హాయ్ అండి, ఇన్నాళ్ళు ఈ అద్భుతమైన టిప్స్ తెలియక ఎంతో కష్టపడి ఎంత డబ్బుని వేస్ట్ చేశామో చూస్తే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారు. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel all in one channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన kitchen tips మేము ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. ఎగ్స్ మనకి మంచివా కాదని ఎలా తెలుసుకోవాలనేది ఈ చిన్న టిప్ ద్వారా మనం తెలుసుకుందాం. ఏదైనా ఒక గ్లాస్ తీసుకుని దాన్ని నిండుగా వాటర్ పోసుకోవాలండి. ఇలా ఎగ్స్ పెట్టేసుకుంటే అవి మునిగి ఉంటే మంచి ఎగ్స్ అని అర్థం. లేదు మనకి పైకి వాటర్లో తేలుతూ ఉన్నాయనుకోండి, అవి పాడైపోయినాయి అని అర్థం. సో ఇలా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఎగ్స్ మంచివా కాదని ఇలా తెలుసుకోవచ్చండి. వాటర్లో మునిగి ఉంటే అవి మంచి ఎగ్స్, లేదు వాటర్లో పైకి తేలి ఉంటే అవి పాడైపోయినాయని అర్థం. సో ఈ విధంగా టెస్ట్ చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ విధంగా మనం ఎగ్స్ పాడైపోయినాయా లేదని తెలుసుకోవచ్చు. సో మరి మీకు టిప్ తెలుసో లేదో అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకే టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి, చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మన కిచెన్ సింక్లో ఈ విధంగా గిన్నెలు అవి కడుగుతూ ఉంటాం కదండి. ఇలా చిన్న చిన్న తొక్కలు లాంటివి, కరివేపాకు తొక్కలు కానీ ఇలాగ అన్నం మెతుకులు కానీ పడుతూ ఉంటాయి కదా. ఇలా హోల్స్ దగ్గర కడిగేసిన తర్వాత, గిన్నెలు కడిగిన తర్వాత ఇలాంటివి నాలుకలు అడ్డం పడినప్పుడు ఇలా కొబ్బరి చిప్పను మనం ఈ విధంగా పెట్టేసుకుని అందులో వేసేసుకున్నాం అనుకోండి, ఒక డస్ట్బిన్ లాగా చక్కగా ఇలా చిన్న చిన్న వేసుకోవటానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఇలా కొబ్బరి చిప్పని ఈ విధంగా కూడా యూజ్ చేసుకోవచ్చు. బాగుందండి చూడటానికి, ఇంకా ఎందుకు పడేయటం అని ఈ విధంగా అయితే నేను ట్రై చేశాను. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. కొబ్బరి మనకి చెడిపోకుండా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. నాకు తెలియక నేను ఈ విధంగా కొబ్బరి ఈ విధంగా ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఒకసారి ఇలా పెట్టేస్తే పాడైపోయి కుళ్ళిపోయింది, ఇంకా అది వేస్ట్ అని పడేశాను. ఈ విధంగా ఈ ట్రిక్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. నేను అప్పటి నుంచి ఇదే ట్రిక్ ఫాలో అవుతూ ఉంటాను. ఇలా కొబ్బరిని శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసేసుకున్న తర్వాత తేమ లేకుండా ఇలా ఆరబెట్టేసుకొని కొంచెం ఒక 1 అవర్ పాటు ఎండలో ఉంచుకున్న ప్రాబ్లం ఏమీ లేదండి. ఈ విధంగా ఎండలో ఉంచుకున్న తర్వాత తేమ లేకుండా ఉంటుంది కదా, ఇలా కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసి ఏదైనా ఒక గిన్నెలో పెట్టుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకు అసలు కొబ్బరి ఎన్ని రోజులున్నా కూడా చెడిపోదండి. నిజంగా చెప్తున్నాను, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలా నేను ఈ ట్రిక్ని ట్రై చేసిన తర్వాత చాలా చక్కగా వర్క్ అయింది. నాకు కొబ్బరి ఎక్కడ కుళ్ళిపోవటం కానీ పాడవటం కానీ జరగలేదండి. ఎన్ని రోజులున్నా కూడా నాకు కొబ్బరి చాలా రోజుల వరకు అలానే ఫ్రెష్గా ఉంది. ట్రై చేయండి. సో ఇలా మీరు ట్రై చేశారంటే నిజంగా చెప్తున్నానండి, కొబ్బరి అనేది అసలు కుళ్ళిపోదు. ఇంకొక ట్రిప్ కూడా ఉంది, అదేంటంటే ఇలా కొబ్బరిని ఇలా మనం ముక్కలుగా కట్ చేసేసుకొని ఒక గిన్నెలో వాటర్ పోసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా ఇలా కూడా కొబ్బరి ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందండి. ఇలా అయినా ట్రై చేసుకోవచ్చు. మీకు ఈ 2 టిప్స్లో ఏది యూజ్ఫుల్ అనుకుంటే అది ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ విధంగా ఎక్కువ రోజులు మనకు కొబ్బరి అనేది ఫ్రెష్గా ఉంటుంది, కుళ్ళిపోకుండా పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. సో మరి మీకు ఈ టిప్స్ ఎలా అనిపించాయి, మీకు యూజ్ఫుల్గా ఉన్నాయా లేదా అనేది కమెంట్ సెక్షన్లో చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఎలా చేస్తున్నాను, మీకు యూజ్ అవుతున్నాయా లేదా అనేది నాకు కూడా తెలుస్తుంది కాబట్టి చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియపరచండి ఫ్రెండ్స్. సో ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం ఈ విధంగా ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ రోజు పట్టుకుని ఇలా ఒక డబ్బాలో స్టోర్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటాం కదా. మనం ఎంత ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా ఒక్కొక్కసారి మనం నెక్స్ట్ డేకి మళ్ళీ ఇలా ఇడ్లీ కానీ దోశ పిండి కానీ పోసేటప్పుడు ఒక్కోసారి పుల్లగా అయిపోతూ ఉంటుంది. అలా పుల్లగా లేకుండా మనకి ఎక్కువ రోజులు మనకి పిండి చక్కగా టేస్టీగా ఉండాలి, పుల్లగా లేకుండా ఇలా ఉండాలి అంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఒక తమలపాకును వాటర్లో శుభ్రంగా క్లీన్ చేసేసి ఈ విధంగా దోశ పిండిలో కానీ ఇడ్లీ పిండిలో కానీ ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి 2 డేస్ అయినా 3 డేస్ అయినా పిండి పులియటం కానీ లేదంటే మనకి అది ఇడ్లీ కూడా టేస్టీగా ఉండకపోవటం కానీ జరగదండి, టేస్టీగా ఉంటాయి. సో మనకి పిండి కూడా పుల్లగా లేకుండా బాగుంటుందండి. సో ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ విధంగా తమలపాకుని శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసుకున్న తర్వాత పిండిలో ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఎన్ని రోజులు ఉన్నా కూడా అంటే ఒక 3 డేస్ 4 డేస్ వరకు కూడా మనకి పుల్లగా లేకుండా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా తమలపాకు పెట్టుకోవటం వల్ల యూజ్ ఏంటంటే మనకి పిండి పొలియకుండా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేయండి. సో మరి మీకు ఈ టిప్స్ అన్నీ నచ్చాయా? నచ్చితే మాత్రం ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. సో మరి మీకు ఏ టిప్స్ కావాలన్నా కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, తప్పకుండా ఆ టిప్స్ మీకు షేర్ చేయడానికి నేను ట్రై చేస్తానండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్ బాయ్.